హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డలు రెండు తీసుకున్నాను. కొద్దిగా నూనె పోసుకొని వేయించుకోవాలా. ఇది కొద్దిగా వేగిన తర్వాత టమోటాలు ఒక ఐదారు టమోటాలు కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకున్నాం. ఎలా ఉంటుందో మళ్ళీ చూపిస్తా తయారైన తర్వాత. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకున్నాం. కొంచెం మంట సిమ్లో పెట్టుకొని బాగా మగ్గాలి. టమాటాలు బాగా మగ్గితే టేస్ట్ బాగా వస్తుంది. టమాటా పచ్చడి ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అప్పుడప్పుడు తీసి కలబెట్టుకుంటా ఉండాలా, లేకపోతే మాడిపోతుంది. నేను వంట చేస్తుంటే మా నాని వీడియో తీసి అప్లోడ్ చేస్తాండా. వాడు లేడు. ఏ వంటకం చేసినా బాబు గుర్తొస్తున్నాడు నాకు. కానీ వాడి పేరు మీద ఉండే ఛానల్, వాడు పెట్టిన ఛానల్ని నేను ఆపకూడదని ముందుకు తీసుకెళ్తున్నా, అంతే. అందులో ఇంకేమీ మరో ఉద్దేశం లేదు. వాడి పేరు మీద ఉండే ఛానల్ ఆపకూడదనేసి మళ్ళీ వీడియోలు పెట్టడం స్టార్ట్ చేసినాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని పోపు పెట్టుకునేసిన, అంతే. దీన్ని దీంట్లో కలుపుకుంటే టమోటా చట్నీ రెడీ. అంతే, టమోటా చట్నీ రెడీ. ఎంతో యమ్మీగా ఉండే టమోటా చట్నీ మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.